ఇవాళ రోహిత్ దగ్గరకు వెళ్ళవద్దు. అతని కోపం తాత్కాలికం. 4 గంటల పోతే తనంతటతనే అతని కోపం చల్లబడిపోతుంది. అంతేకాదు, అనితాగారు ఓం వైపు చూస్తూ చెప్పారు, ఓం, ఈ రోజు నుంచి నీవు కూడా ఈ ఇంట్లోనే ఉంటావు. ఓం తల ఊపుతూ సమాధానమిచ్చాడు, లేదు మేడం, నాకు నా ఇల్లు బాగుంటుంది. అప్పుడు ఆమె చిరునవ్వుతో అంది, నీ అక్కకి నేను అత్తను. కాబట్టి ఈ రోజు నుంచి నీవు నన్ను మమ్మీ అని పిలవాలి. ఇదిలా ఉండగా రోహిత్ తన గదికి వచ్చినప్పటినుంచి అక్కడ ఉన్న మొత్తం వస్తువులను విసిరేస్తూ కోపంగా అన్నాడు, నాకు ఈ పెళ్లి అంగీకారము కాదు. నేను ఎప్పుడూ మాహిని అంగీకరించును. మీరు ఒక్క చెంపదెబ్బ కాదు, 10 చెంపదెబ్బలు వేయండి. అయినా కూడా మీ మాట నేను వినను అంటూ గదిలో ఉన్న అన్ని ఫోటోలు, ఫ్లవర్ వాసులు అన్నీ విసిరి వేయడం ప్రారంభించాడు. తనతో తానే చెప్పుకున్నాడు, నాకు ఆమెపై ప్రేమ లేదు. నేను ఎందుకు ఆమెను పెళ్లి చేసుకోవాలి? నేను నవ్యాని మాత్రమే ప్రేమిస్తున్నాను. ఆమె నన్ను వదిలిపోయినా సరే నేను ఆమెను మర్చిపోలేను. అవన్నీ గుర్తుచేసుకుంటూ రోహిత్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. తర్వాత మాహిని సత్తార్ చెర్లోంచి కాపాడిన ఆ క్షణాన్ని తిట్టుకున్నాడు. ఆ రోజు ఆమెను కాపాడకపోయి ఉంటే ఆమె నా జీవితంలోకి రాకపోయేది. ఆమె వచ్చాకే నా జీవితంలో అన్నీ మారిపోయాయి. నాకు ఏమీ తక్కువలేదు. నాకు నవ్య జ్ఞాపకం కూడా రాలేదు. కాని ఈ అమ్మాయి వల్ల ఇప్పుడు నాకు మళ్లీ నవ్య గుర్తొస్తోంది. తన బెడ్పై పడుకొని నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకుంటూ రోహిత్ అన్నాడు, మాహి, నీ వల్లే నేడు జీవితంలో మొదటిసారి నేను ఏడుస్తున్నాను. నవ్య నన్ను వదిలిపెట్టినప్పుడు కూడా నాకు ఇంత బాధ కలగలేదు. కాని నేడు నీ వల్లే మొదటిసారి నా కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. నా తల్లి నా మీద కోపంగా ఉంది. ఇలా ఎన్నో విషయాలు తలచుకుంటూ అతనికి నిద్ర వస్తుంది. ఇక మాహి మాత్రం నిద్రించలేకపోయింది. కొన్ని గంటల వ్యవధిలోనే ఆమె జీవితం మారిపోయింది. ఆమె ఆనందంగా లేదు, విషాదంగా కూడా లేను. ఆమె అద్దంలోకి చూసినప్పుడు తన నుదుటిన మెరిసే సింధురాన్ని చూసి ఆమె మనసులో ఏదో చలనం కలిగింది. అయినా తను తనలో తాను అనుకుంటుంది, రోహిత్ ఈ పెళ్లిని అంగీకరించడు. ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు? నేను ఆయనకి సరిపడే దాన్ని కాదు. ఆయన నన్ను ప్రేమించడం కూడా లేదు. ఆయనకు నాతో ఒక్కరాత్రి గడపాలని కోరిక మాత్రమే ఉంది. కాని ఇప్పుడు జీవితాంతం నాతో ఎలా గడుపుతారు? మాహి తన మనసులో నిశ్చయం చేసుకుంది, నేను రోహిత్ను ఈ పెళ్లికి ఒత్తిడి చేయను. మాహి అనితా గారికి మాట ఇచ్చిచ.
నా ఈ పెళ్లిని మనస్ఫూర్తిగా కొనసాగించాలని. కాని తను రోహిత్ ని కూడా ఎలా బాధ పెడుతుంది? ఎవరైతే తన ప్రతి అడుగులో తనకి తోడుగా ఉన్నాడో, రెండుసార్లు నా ప్రాణాలను కాపాడారు. నాకు గౌరవంగా డబ్బు సంపాదించేందుకు మార్గం చూపించారు. అలాంటి వ్యక్తిని ఎలా బాధ పెడతాను? ఇలా రాత్రి గడుస్తుండగా మాహికి తన ఆశలు కూడా చల్లారిపోయాయి. రెండవ రోజు ఉదయం సూర్యుడు ఆకాశంలో మెరిసిపోతున్నాడు. కాని రోహిత్, మాహి ముఖాల్లో విషాదమే ఉంది. అనితాగారు మాహిని చూస్తూ, ఏంటి మాహి, సింపుల్ డ్రెస్ వేసుకున్నావు. నుదుటిన సింధూరం లేదు, చేతిలో గాజులు లేవు. రాజ్దాన్ కుటుంబాల్లో కోడళ్లు ఇలా ఉండరు అని అంటుంది. అనితాగారు మాటలు విని రోహిత్ కాస్త కోపంగా స్పందించాడు. మమ్మీ, మీరు ఈ పెళ్లిని ఎందుకు ఇంతగా లాగుతున్నారు? ఇది పెళ్లి కాదు, నాటకం మాత్రమే. నేను మహి నుదుటిన సింధూరం దిద్దింది కేవలం మా ప్రాణాలు కాపాడటం కోసమే. అక్కడ వాళ్లకు కోసం అలా చేయాల్సి వచ్చింది. లేకపోతే వాళ్లు మమ్మల్ని చంపేద్దామని అనుకున్నారు. అప్పుడే అనితాగారు కోపంగా, ఈ విషయం ఇప్పటికే చెప్పావు. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెబుతున్నావు? రోహిత్ దగ్గరకు వెళ్ళి, మమ్మీ, మీరు నా పెళ్లి చేయాలనుకుంటే సరే, నేను పెళ్లి చేసుకుంటాను. కాని మాహితో కాదు. ఇంకెవర్నైనా నా భార్యగా ఎంపిక చేసుకోండి. కాని మాహిని కాదు. మాహి ఇది విని ఆశ్చర్యపోయింది. అనితాగారు ప్రశ్నించారు. ఏ, మాహిలో ఏ తప్పు ఉంది? రోహిత్ అంటాడు, ఆమె నాకంటే 8 ఏళ్లు చిన్నదే ఇంకా తను అని రోహిత్ ఆగపోతాడు. కాని అనితాగారు అతని భావాలను అర్థం చేసుకున్నారు. ఆమె చిరునవ్వుతో అంది. ఆమె బీర్ బార్లో డాన్స్ చేస్తుంది కాబట్టి ఆమెను పెళ్లి చేసుకోలేవని అనాలనుకుంటున్నావు కదా? రోహిత్ తల కిందికి వంచాడు. ఇప్పుడు తన మాటలపై తనకే సిగ్గుగా ఉంది. మాహి దీన్ని విని కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె అన్నీ వదిలేసి తన గదికి పరుగు తీసింది. తలుపు వేసుకుని ఒక్కటే మాట్లాడుకుంది. మీరు నాతో ఒక్క రాత్రి గడిపేంత ప్రేమ చూపగలరు, నాకు సపోర్ట్ ఇవ్వగలరు, నాకోసం ప్రాణం కూడా దానం చేయగలరు. కాని నన్ను పెళ్లి చేసుకోలేరు. ఎందుకంటే మన మధ్య స్టేటస్ డిఫరెన్స్ మాత్రమే కాదు, డిఫరెన్స్ ఏముంది అంటే నేను బద్నామైన వీధుల్లోంచి వచ్చాను అంతే.
అదే సమయంలో అనితా గారు రోహిత్ను మందలిస్తూ అన్నారు. నాకు చాలా సిగ్గుగా ఉంది రోహిత్, నీకు నేను ఇచ్చిన సంస్కారాలేమిటి, నీ ఆలోచనలు ఇలా తయారవుతాయని నేను అనుకోలేదు. సరే, నువ్వు మాహిని నీ భార్యగా అంగీకరించదలచుకోకపోతే నేను నిన్ను బలవంతం చేయను. కాని ఒక విషయం గుర్తుపెట్టుకో, అవును, ఆమె నీ భార్య కాకపోవచ్చు, కాని ఇప్పుడు నాకైతే ఆమె నా కోడలు. ఆమె ఇక నా ఇంట్లో నా వెంట ఉంటుంది. ఇక మీదట నేను ఎక్కడికైనా వెళితే నా కోడలు మాహీ నా వెంటనే వస్తుంది. నువ్వు ఆమెతో సంబంధం పెట్టుకోకపోతే తనని పట్టించుకోదు. ఇంకొక పెళ్లి చేసుకోవాలంటే చేసుకో. కాని ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకో, నీ తల్లి అనితా రాజ్దాన్ నీ రెండవ పెళ్లికి ఆశీర్వాదం ఇవ్వదు. అంత చెప్పి అనితా గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రోహిత్ మాత్రం షాక్ అయి నిలబడి ఉండిపోయాడు. తాను మాహి గురించి అలా ఎందుకు అన్నానో అనే ఆలోచిస్తూ ఉన్నాడు. వాస్తవానికి అతనికి మాహిపై కోపం ఎందుకు వచ్చిందో అతనికే అర్థం కావడం లేదు. మాహి అంటే తనకి అసహ్యమా? ప్రేమా? తనలో తానే తారసపడుతున్న ఆలోచనల తుఫాన్లో రోహిత్ తన హోటల్కి వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. రోహిత్ ఇంటికి రావడం మానేశాడు. అనితా గారికి ఫోన్ చేయడు. ఆ రోజు తర్వాత మాహికి కూడా ఫోన్ చేయలేదు. మాహి ముఖంలో నిస్సహాయత చూసి ఆమె తమ్ముడు ఓం కూడా బాధపడేవాడు. చదువుపై దృష్టి పెట్టలేకపోయేవాడు. ఇది గమనించిన అనితా గారు ఓంను డెహ్రాడూన్లోని ఒక బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు. హాస్టల్లోనే అతని తిండి, వసతి అన్నీ ఏర్పాటు చేశారు. మాహీ కృతజ్ఞతతో, మమ్మీ, నా తమ్ముడి గురించి మీరు అంతగా ఆలోచించారు. నేను మీకు ఎలా కృతజ్ఞత చెప్పాలి? అనితా గారు నవ్వుతూ, ఇందులో కృతజ్ఞత అవసరం ఏముంది? నీ తమ్ముడు నా కొడుకు లాంటోడే కదా. ఇలా 3 నెలలు గడిచిపోయాయి. ఈ నెలలో రోహిత్ రాత్రిళ్ళు ఇంటికొస్తూ తెల్లవారుజామునే ఆఫీస్కెళ్లేవాడు. అనితా గారు అతని రాకపోకలను గమనించేవారు. కాని ఆమె తన కుమారుడిని బలవంతం చేయలేదు. ఎందుకంటే బలవంతం చేస్తే రోహిత్ తిరస్కరిస్తాడని ఆమెకు తెలుసు. ఆమె ఆశ ఒకరోజు రోహిత్ తన తప్పు గ్రహించి మాహీని మనస్ఫూర్తిగా అంగీకరిస్తాడని. ఇదిలా ఉండగా మాహీ తన పెయింటింగ్స్ను ఆపలేదు. మొదట రోహిత్ కోసం వేసేది ఇప్పుడు తన కోసం వేస్తుంది. అనితా గారికి ఆమె పెయింటింగ్స్ నచ్చేవి. కాబట్టి ఆమె మాహీ పెయింటింగ్స్ను ఒక ప్రదర్శనలో పెట్టించారు. ఇది మాహీకి మొదటి ప్రదర్శన. ఆమె భయంతో ఓ మూలన నిలబడింది. ఆమె వెంట నిలుచున్న అనితా గారు గర్వంగా నవ్వుతూ, ఇవే నా కోడలు చేసిన పెయింటింగ్స్.
ప్రముఖ ఆర్ట్ క్యూరేటర్ శాలిని మెహ్రా, వయస్సు సుమారు 50, వచ్చి ఒక చిత్రాన్ని చూసి ముక్కుసూటిగా అన్నారు. ఇది రంగులు మాత్రమే కాదు, ఇది ఓ ఆత్మ యొక్క అరుపు. అనితా గారు, ఇది మా కోడలు మొదటిసారి ప్రజల ముందు ఉంచిన పెయింటింగ్. శాలిని ఆశ్చర్యపడి, నిజమా? ఇంకా ఈ పెయింటింగ్కి శిక్షణ అవసరం లేదు. అవసరం ఉన్నది అంటే అది ఒక పెద్ద వేదిక. ఆమె మాహిని అభినందించారు. నీ మౌనాలను మాటలుగా మార్చావు మాహీ. ప్రపంచం ఇలాంటి మౌనాలకోసమే ఎదురు చూస్తోంది. ఆమె మాహీని నవోదయ ఆర్ట్ ఫెస్టివల్కు తీసుకెళ్ళింది. అక్కడ మాహీ పెయింటింగ్స్కి విదేశీ గ్యాలరీలు, ఆర్ట్ కళా విమర్శకులు ప్రశంసలు కురిపించారు. ఫ్రెంచ్ గ్యాలరీ ఓనర్ 2 పెయింటింగ్స్ కొనుగోలు చేశాడు. మాహీ ఇంటర్వ్యూలు, ఆర్ట్ వర్క్షాప్స్, ఇన్స్టాగ్రామ్ మీద పాపులారిటీ ఇలా మాహీ చిన్న కాలంలో గొప్ప కళాకారిణి అయ్యింది. ఆమె ఫోటో పేపర్లో వచ్చిందని అనితా గారు ఆనందంతో మునిగిపోయారు. మాహీ ఆనందం ఇంట్లో అందరితో పంచుకుంది. అనితా గారితో మాహీకి తల్లికూతురు బంధం ఏర్పడింది. కాని రోహిత్ ఇంకా నిర్లక్ష్యంగా వ్యవహరించేవాడు. ఆమె హృదయంలో బాధ ఉన్నా బయట ప్రదర్శించదు. అనితా గారు తన బాధను అర్థం చేసుకుంటూ ఆమెను సాంత్వనపరుస్తూ ఒకరోజు రోహిత్ నీ కాళ్ల మీద కూర్చుని క్షమాపణలు చెబుతాడు. మాహీ, నువ్వు బాధపడకు అని చెప్తుంది. మాహీ చాలా రోజుల నుండి అనితా గారిని ఒక ప్రశ్న అడగాలి అనుకుంటుంది. కాని ఆవిడ ఏమన్నా ఫీల్ అవుతారు అని తను భయపడుతుంది. ఫైనల్గా తను అనితా గారి కాళ్ల దగ్గర కూర్చుని అడగాలనుకున్న ప్రశ్న అడిగింది. మమ్మీ, రోహిత్కు పెళ్లిపై నమ్మకం లేకపోవడానికి ఏం జరిగింది? అనితా గారు, ఇది నీకు ముందు చెప్పాలి అనుకున్నాను. కాని నీకు బాధ కలిగిస్తుందని మౌనంగా ఉన్నాను. రోహిత్, నవ్య ఒకే కాలేజీలో చదువుకున్నారు. ప్రేమించుకున్నారు. ఇరు కుటుంబాలు వారి ప్రేమ ఒప్పుకున్నాయి. శుభముహూర్తం చూసి పెళ్లికి సిద్ధమయ్యారు. వాళ్ల కాలేజ్ అయిపోయాక పెళ్లి రోజు మేము పెళ్లి వాళ్లం నవ్య ఇంటికి వెళ్లాం. నవ్య తన జీవితంలోకి వస్తుందని రోహిత్ చాలా సంతోషంగా ఉన్నాడు. పెళ్లి కార్యక్రమం జరుగుతూ ఉండగా నవ్య ముహూర్త సమయంలో కళ్లు తిరిగ పడిపోయింది. రోహిత్ వెంటనే డాక్టర్లను పిలిపించాడు. పెళ్లికి వచ్చిన వాళ్లు పెళ్లి కూతురు మండపంలో పడిపోయేసరికి అనేక రకాలుగా మాట్లాడారు. అవి రోహిత్ చెవి దాకా వచ్చాయి. తను వాళ్లందరినీ అవమానించి పంపించేశాడు. ఒక డాక్టర్ తనను చూసి నవ్య గర్భవతిగా ఉంది అన్నాడు. రోహిత్ కోపంతో ఆ డాక్టర్ను చెంప దెబ్బ కొట్టాడు. ఇంకా మా పెళ్లి కాలేదు, నా నవ్య గర్భవతిగా అని ఎలా ఉంటుంది? నువ్వు ఆమె క్యారెక్టర్ మీద వేలు ఎత్తి చూపిస్తున్నావా అని అంటాడు.
నువ్వు వెంటనే ఇక్కడ నుండి వెళ్ళకపోతే నేను నిన్ను ఏం చేస్తానో కూడా నాకు తెలీదు. డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తరువాత వచ్చిన డాక్టర్లు కూడా అదే చెప్తారు. నవ్యాకి కొన్ని టెస్టులు కూడా చేస్తారు. దాంట్లో కూడా నవ్య ప్రెగ్నెంట్ అనే తేలింది. నవ్య ప్రెగ్నెంట్ అనే విషయం రోహిత్ని ఎంత విరిచేసింది అంటే తను ఆ షాక్ భరించలేకపోయాడు. తను కొన్ని రోజుల నుండి గదిలో నుండి బయటకి కూడా రాలేదు. ఒక రోజున రోహిత్ తన రూమ్ నుండి బయటకి వచ్చి నేరుగా నవ్య దగ్గరకు వెళ్లాడు. నవ్య చెప్పిన నిజం విని అతని కాళ్లకింద నేల తొలగపోయినట్టయింది. తన తప్పును అంగీకరిస్తూ నవ్య ఇలా చెప్పింది, సుశాంత్ నా చిన్ననాటి స్నేహితుడు. అతను మా ఇంటికి వచ్చాక మా స్నేహం కంటే ఎక్కువగా ప్రేమగా మారిపోయింది. అతనితో లాంగ్ డ్రైవ్కి వెళ్లేదానిని మజా చేసేవాళ్లం. క్రమంగా అతని పట్ల నాకు ఆకర్షణ పెరిగింది. ఒకరోజు క్లబ్లో లేట్ నైట్ పార్టీలో పాల్గొని తిరిగి ఇంటికి వచ్చాక మేము మద్యం మత్తులో కొంచెం భ్రమించిపోయాము. నేను నన్ను అతనికి అంకితం చేశాను. కాని ఉదయం లేచి నాకు భయమేసింది. రోహిత్కు తెలిసిపోతే నన్ను చంపేస్తాడేమో అనిపించింది. అందుకే నేను అతనికి ఏమీ చెప్పలేకపోయాను. రోహిత్ నన్ను ఎంతగా ప్రేమిస్తాడో నాకు తెలుసు. కాని ఆ రాత్రి తర్వాత నా మనసులో రోహిత్ పట్ల ప్రేమ మిగలలేదు. నా మనసులో, మెదడులో సుశాంత్ ఒక్కరే ఉండిపోయాడు. ఇది సుశాంత్ బిడ్డ. మండపానికి రాకముందే నాకు ప్రెగ్నెన్సీ విషయం తెలిసి ఉంటే రోహిత్ని మోసం చేసేదాన్ని కాదు. ఇవన్నీ విని రోహిత్ లోపలపల ముక్కలైపోయాడు. మెల్లిగా అతను మద్యం పట్ల ఆకర్షితుడయ్యాడు. ఇన్ని విషయాలు చెబుతుండగా అనితా గారి కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. తన కళ్ళు తుడుచుకుంటూ ఆమె చెప్పింది, నవ్య చేసిన ద్రోహం రోహిత్ మనసులో గాజంగా నాటుకుంది. అప్పటినుంచి అతను నమ్మకాన్ని కోల్పోయాడు. ప్రతి అమ్మాయి ద్రోహినే అనిపించింది. మాహీకి అర్థమైంది ఎందుకు రోహిత్ రోజూ తాగుతున్నాడో, ప్రతి రాత్రి వేరే అమ్మాయిలతో గడిపేవాడో. అతడి మనసులో నేటికీ నవ్యనే ఉంది. మాహీకి కన్నీళ్లు వచ్చాయి. కాని తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఆమె అనితా గారి చెయ్యి పట్టుకుని చెప్పింది, మమ్మీ, మీరు నాకు ఈ నిజం చెప్పినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు నేను నా రోహిత్ని ఆ నరకం నుంచి తప్పక బయటకు తీసుకువస్తాను. ఆయన నన్ను ఇగ్నోర్ చేసినా, నన్ను తిట్టినా కొట్టినా కాని నా వాగ్దానం మాహిగా నేను రోహిత్ మనసులోని నవ్య గుర్తులను పూర్తిగా తొలగించేదాకా తృప్తిగా ఉండను. మాహీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం ఉదయించింది. అర్ధరాత్రి వరకు ఎదురుచూసింది. రాత్రి 9 గంటలవుతూనే బ్లాక్ కలర్ శారీలో, స్లీవ్లెస్ బ్లౌజ్లో, కర్లీ హెయిర్, లైట్ మేకప్తో తయారయ్యింది. అప్పుడు తనను తాను అద్దంలో చూపించుకుని చిరునవ్వుతో అంది, రోహిత్ రాజ్దాన్, ఈ రోజు రాత్రి తర్వాత నీ రాత్రులు ఏ అమ్మాయితో గడవవు.
నిన్ను నేను అలా చేయనివ్వను అంటూ తను రోహిత్ ప్రతి రాత్రి గడిపే హోటల్కి వెళ్ళింది. రిసెప్షన్ దగ్గర అడిగింది, రోహిత్ రాజ్దాన్ రూమ్? అక్కడున్న అమ్మాయి హాస్యంగా అడిగింది, మీకు అపాయింట్మెంట్ ఉందా? మాహీ జవాబిచ్చింది, కొద్దిసేపటి అపాయింట్మెంట్ కాదు, నాకాయనతో లైఫ్ టైం అపాయింట్మెంట్ ఉంది. అమ్మాయి, what do you mean? Mahi తన మంగళసూత్రాన్ని చూపించి, ఇదిగో చూడు, ఇది భారతదేశం, మన మాతృభాష తెలుగు, తెలుగులో అడుగు, మాతృభాషను మరవొద్దు. ఆ అమ్మాయి అంటుంది, మీ అర్థం ఏమిటి? మాహీ గంభీరంగా, నేను రోహిత్ రాజ్దాన్ భార్య మిస్సెస్ మాహీ రోహిత్ రాజ్దాన్. అమ్మాయి భయంతో, సారీ మ్యామ్, మీరు ఆయన భార్య అనేది నాకు తెలియలేదు. ఆయన రూమ్ 10వ ఫ్లోర్, 1001. మాహీ ధన్యవాదాలు చెప్పి ఆమె లిఫ్ట్ వైపు వెళ్లబోతుంది. అప్పుడే ఆ రిసెప్షనిస్ట్, మేడం మీరు ఆవిడే కదా ఎవరి పెయింటింగ్స్ అయితే మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా ఫేమసో అని అంటుంది. మాహి చిన్న స్మైల్ చేస్తూ అవును అని లిఫ్ట్ వైపు వెళ్లి రోహిత్ రూమ్ డోర్ దగ్గరకు వెళుతుంది. అప్పుడే ఆమెకు ఎదురుగా రూహి వస్తూ కనిపిస్తుంది. రూహి మహితో, కాంగ్రాట్స్ మాహీ, పెళ్లి చేసుకున్నావా అని అంటుంది. మాహీ thank you అని మాహీ రూమ్ దగ్గరికి వెళ్లి కార్డ్ వేసి లోపలికి వెళ్లబోయింది. రూహి అడ్డుకుంది. మాహీ, నీకు ఎంత ధైర్యం రోహిత్ సార్ రూంలోకి వెళ్లడానికి అని అంటుంది. ఎలా వచ్చావు ఇక్కడకి? మాహీ, నీవు ఎలాగైనా వచ్చావు, కాని ఇక ఇప్పుడు నీవు వెళ్ళిపోవాల్సిందే. నీ సీన్ రోహిత్ దగ్గర ముగిసింది. రూహి కోపంగా మహి మీద చేయి ఎత్తుతుంది. మాహి ముందే రూహి ఇలా చేస్తుంది అని గమనించి మాహి తన చేతిని పట్టుకుని, చెత్త మాటలు ఆపి ఇక్కడ నుంచి నీ దుకాణం సర్దుకొని వెళ్ళు. నువ్వు రోహిత్ చుట్టూ పక్కల కనిపించినా నేను నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలియదు అని అంటుంది. రెండోసారి ఇలా చేయడానికి కూడా ప్రయత్నించు, లేదంటే నీ 7 జన్మల జాతకం తీపించి నీకు జైలు గాలి తినిపించకపోతే నా పేరు మిస్సెస్ మాహీ రోహిత్ రాజ్దాన్ కాదు అని అంటుంది. రూహి మాహి మాటలకి నవ్వుతూ, నువ్వు ఏమైనా తాగి ఉన్నావా, నీకు నువ్వు రోహిత్ రాజ్దాన్ భార్యవి అని చెప్పుకుంటున్నావు అని అంటుంది. మహి మాహి రూహి నీ డోర్ దగ్గర నుండి పక్కకి నెట్టి, నువ్వు సైడ్న నిలబడి ఆలోచించు, నేను తాగి ఉన్నానో లేదో. ఒకప్పుడు నీ ముఖం చూడటం నా బలహీనత, నేను ఇప్పుడు ఎలాంటి స్టేటస్లో ఉన్నాను అంటే నీలాంటి వాళ్లు నా చుట్టూ పక్కల కూడా ఉండరు అని మాహీ లోపలికి వెళ్ళింది.
రూంలో రోహిత్ కనబడలేదు. లోపల తక్కువ వెలుతురు ఉంది. లోపల ఒక మినీ బార్ కూడా ఉంది. ఒక గ్లాస్ డోర్ అవతల ఆవరణలో స్విమ్మింగ్ పూల్ దగ్గర రోహిత్ ఒక అమ్మాయితో ఉన్నాడు. ఆ అమ్మాయి చిన్న డ్రెస్సులో అతని భుజంపై చేయివేసి నవ్వుతోంది. అది చూసి మాహి కదలలేకపోయింది. ఆమె గుండె లోతుల్లో ఏదో కుదురుతోంది. అంతలోనే రోహిత్ నవ్వుతూ ఆ అమ్మాయితో అంటాడు, నీలాంటి అమ్మాయిలు నాకు బాగా నచ్చుతారు. ప్రశ్నలు అడగరు, సమాధానాలు అడగరు. అతను ఆ అమ్మాయిని తన ఒడిలో తీసుకున్నాడు. మాహీ స్విమ్మింగ్ పూల్లోకి దిగింది. అతడి దగ్గరకు చేరింది. రోహిత్ కళ్ళు తెరిచి చూస్తే మాహీ నిలబడి ఉంది. అతని కళ్ళు ఒక్క క్షణం మాహీని చూసి సిగ్గుతో తల దించుకుంటాడు. అది మాహి కూడా గమనిస్తుంది. మాహీ ఆ అమ్మాయితో మిస్ అని తను ఇంకా ఏదైనా చెప్పేలోపే ఆ అమ్మాయి, నీకు ఎంత ధైర్యం లోపలికి రావడానికి అని అంటుంది. మాహీ ఆమె చేయి పట్టుకుని, నీ ఓవర్టైం అయిపోయింది, బయటకి పోతావా లేక నేను పంపనా? ఇంకొక విషయం, భర్త గదిలోకి రావడానికి భార్యలకు ధైర్యం అవసరం ఉండదు. ఆ అమ్మాయి మాహిని ఆశ్చర్యంగా చూస్తూ నిలిచిపోయింది. మాహి తన వేలితో చిటికెలు వేస్తూ చెప్పింది, ఇప్పుడు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదంటే నేను పోలీసులకు కాల్ చేస్తే నువ్వు అవసరంగా కేసులో ఇరుక్కుపోతావు. జైలు గాలి తింటావు. నీ ఇంటి వాళ్లకి తెలిసిన తర్వాత నీ ప్రతిష్ట బజార్లో వేసేదాకా దారితీస్తుంది. కాబట్టి వెంటనే నా భర్త గది నుంచి బయటకు వెళ్ళిపో. మరొక విషయం, ఈ రోజు నుంచి నా భర్త రోహిత్ రాజ్దాన్ నిన్ను పిలిస్తే ముందు నాకు కాల్ చేయాలి. నాకు బాగా అనిపిస్తేనే నేను నిన్ను ఆయన దగ్గరకు పంపుతాను. కాని నా అనుమతి లేకుండా నువ్వు రోహిత్ రాజ్దాన్ని కలిస్తే నీకు మంచిగా ఉండదు అని తనకి వెళ్లమని చేయి చూపిస్తుంది. ఆ అమ్మాయి రోహిత్ ని పట్టుకోవటానికి చేయి వేయబోతుంటే మాహి తన చేయి పట్టుకుని, నేను నీకు తెలుగులో చెప్తుంటే అర్థం కావడం లేదా, ఇంగ్లీష్ ఏమో నాకు రాదు, అందుకే ఇప్పుడు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు యారని అంటుంది. రోహిత్ నోరు తెరిచి మాహిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఆమె అదే మాహి నా ఎవరికి అయితే తను సాయం చేశాడో అనే విషయాన్ని అతడు నమ్మలేకపోయాడు. ఫ్రెండ్స్, మాహిని ఒక ఫేమస్ ఆర్టిస్ట్గా మారడం చూసి ఇంకా ఆమె వ్యక్తిత్వంలో వచ్చిన ఈ మార్పు మీకు ఎలా అనిపించింది? దయచేసి కామెంట్లో చెప్పండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి అంతులేని ప్రేమ.